Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope all are doing great. Okay, before start the word of God, we'll go to the prayer. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవా యేసయ్య, వందనాలు, స్తోత్రములు ప్రభువా. అయా, ఇదిగో తండ్రి, వాక్యంలోకి వెళ్తుండగా నా మాతో అందరితో మాట్లాడి మా జీవితాన్ని బాగు చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Okay, let's go to the word of God. వాక్యానికి వెళ్ళిపోదామండి. ఈరోజు వాక్యం ఏంటంటే, చాలాసార్లు మనం ఎదుటివారి మాటల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. We are waiting for others word. అంటే ఎప్పుడైనా బాధలు ఉన్నప్పుడు కానీ, కష్టంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా ధైర్యం కావాలనుకున్నప్పుడు కానీ, లేదు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని మనం ఆధారం చేసేసుకుంటాం. అంటే ఒకరిని మనము బేస్ చేసుకుంటాం. అంటే వీరు లేకపోతే నా బ్రతుకు ఏమైపోతుందో, వీరు సలహా ఇవ్వకపోతే నా లైఫ్ ఏమైపోతుందో, అసలు వీరు లేకపోతే నా జీవితం ఏమైపోతుందో అని చాలామంది మనిషిని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నటువంటి మనుషులు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ దేవుణ్ణి ఆధారం చేసుకుని, దేవుని యొక్క మాటను ఆధారం చేసుకుని బ్రతికితే గనక ఎలాంటి జీవితాన్ని దేవుడు మనకు దయచేస్తాడు అన్నదే ఈరోజు మనం వాక్యం నేర్చుకుందామండి. Okay, let's go to the word of God. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం. క్రీస్తు మాట ఎలాంటి జీవితాన్ని మనకు దయచేస్తుంది అంటే, క్రీస్తు మాట అంటే దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క మాట అంటే దేవుని యొక్క వాక్యము. దేవుడు చెప్పినటువంటి మాటలు మన జీవితాన్ని ఏ విధముగా నడిపిస్తాయి, మన జీవితాన్ని ఏ విధముగా నడిపిస్తుంది, అదే నిలబెడుతుంది అన్నది ఈరోజు వాక్యం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
నేను ఏ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నానో
వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
చదువమ్మా.
నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నానని మర్చిపోకు.
ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం కూడా నేను నీతో ఉన్నానని నువ్వు మరిచిపోవద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నిజం చెప్పాలి అంటే మనుషులు లైఫ్ లాంగ్ నీతో ఉంటా, పర్మనెంట్ నీతో ఉంటా, లైఫ్ లాంగ్ నీ తోడుగా ఉంటాను, నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా ఆ కష్టాల్లో నేను నీకు ఆదరణిస్తాను అని చెప్తారు. కానీ వాళ్ళు ఆదరణ ఎవరు. కానీ దేవుని మాట మాత్రం శాశ్వత కాలం కూడా నేను నీతో ఉంటానని చెప్తుందంట. హల్లెలూయా. అంటే ఉన్న నిరుత్సాహాన్ని పోగొట్టేటువంటి మాట దేవుని యొక్క మాట. మనం చాలా నిరుత్సాహంలో, డిసప్పాయింట్లో ఉంటా ఉంటాం, చాలా టెన్షన్స్లో ఉంటా ఉంటాం, బాధల్లో ఉంటుంటాం. అయితే అలాంటి సమయాల్లో చాలామంది మనుషులు మనకి మాటిస్తారు, నువ్వేం భయపడొద్దు, లైఫ్ లాంగ్ నువ్వు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నాది పూచి, నాది బాధ్యత, నేను ఖచ్చితంగా నీకు సహకారిగా ఉంటాను, లేదంటే ఖచ్చితంగా నేను సహాయం చేసేవారుగా, ఖచ్చితంగా నీకు ఆదరణ ఇచ్చే వ్యక్తి కింద నేను ఉంటాను అనేసి చాలామంది మనకి మాటలు ఇస్తారు. కానీ వాటిని ఎవ్వరూ కూడా నెరవేర్చరు. మళ్ళీ అడిగితే నేను అప్పుడు మాట ఇచ్చాను కరెక్టే, కానీ అప్పుడు నేను నీతో ఉండగలను అని అనుకున్నాను, నీకు సహాయం చేస్తానేమో అని అనుకున్నాను, కానీ సిచ్యువేషన్స్ బట్టి ఇప్పుడు నేను చేయలేకపోతున్నానని ఏదో ఒక మాట చెప్పి తప్పించుకుంటారు జనాలు. అర్థమవుతుందా? అందుకని ఇక్కడ దేవుడు చెప్తున్నారు. అంటే ఇద్దరు లైఫ్ పార్ట్నర్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన సొంత తల్లిదండ్రులు కావచ్చు. ఒక్కొక్కసారి సొంత తల్లిదండ్రులు కూడా మనతో పర్మనెంట్ అనేది ఉండరు. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టేస్తున్నారు, చాలామంది పిల్లలు తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టేస్తున్నారు. ఏ బంధం కూడా పర్మనెంట్ కాదు, ఏ బంధం కూడా శాశ్వత కాలం ఉండదు. కానీ దేవుని యొక్క మాట ఏమని సెలవిస్తుంది అంటే, నేనున్నాను యుగ సమాప్తి వరకు, శాశ్వత కాలం వరకు కూడా నేను నీతో ఉంటాను. దేవుడు యొక్క మాట చెప్పారంటే దేవుడు అంటున్నాడు, మాట ఇచ్చి నెరవేర్చేవాడను, మాట చెప్పి అబద్ధం ఆడుటకు నేను నరులని కాను. అంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది, నరులు ఏ మాట చెప్పినా కూడా వాటిని వేటిని కూడా నెరవేర్తించరు అని. ఈరోజు మాట ఇస్తారు, నెక్స్ట్ డేనే మర్చిపోయేటువంటి మనుషులు ఉన్నారు ఈ లోకంలో. కానీ ఇక్కడ దేవుడు పర్మనెంట్ నీతో ఉంటాను అంటే ఖచ్చితంగా దేవుడు పర్మనెంట్ నీతో ఉంటారు. శాశ్వత కాలం ఉన్నాను, శాశ్వత కాలం నీతో ఉంటాను అంటున్నారు. అంటే నేను మరలా చెప్తున్నాను, ఎవరైతే మాటలు నమ్మి మోసపోయి ఉన్నారో, అరే నాతో ఉంటాను నా భర్త, కానీ నాతో ఇప్పటి వరకు నా భర్త నాతో శాశ్వత కాలం లేడు, నా భార్య నాతో శాశ్వత కాలం ఉంటానని మాట ఇచ్చి ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, లేదంటే నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, నా పిల్లలు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, నా తల్లిదండ్రులు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని బాధపడుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు చెప్తున్నారు, వారు విడిచిపెట్టినప్పటికీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోయినా దేవుడు మాత్రం నిన్ను వదిలి వెళ్ళడు. హల్లెలూయా. నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపో ప్రభువా అన్నా సరే నేను విడిచిపెట్టనని చెప్పే గొప్ప దేవుడు, ప్రేమ గల దేవుడు మన దేవుడైంది. హల్లెలూయా. అందుకని ఏంటంటే ఈరోజు ఎవరో విడిచిపెట్టేశారని, ఎవరో వదిలేసి వెళ్ళిపోయారని, ఎవరో మాట ఇచ్చి మోసం చేశారని ఏటికి కూడా అంటే ఏ విషయాన్ని నిమిత్తమై కూడా బాధపడొద్దని దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే మనుషులు గుణలక్షణమే మోసం చేయటం, మనుషులు గుణలక్షణమే మర్చిపోవడం. బట్ దేవుడు గుణలక్షణాలు కదా, ఒక్కసారి వాగ్దానం చేశారు అంటే ఖచ్చితంగా నెరవేర్చేవాడు దేవుడు, నమ్మదగిన వాడు దేవుడు. మనుషులు నమ్మించి మోసం చేస్తారంట. అంటే ఉంటాము, పర్మనెంట్ నీతో ఉంటాను. ఈరోజు ఎంతోమంది వైఫ్ అండ్ హస్బెండ్స్ కొంతవరకు కలిసి ఉండి మధ్యలో ఏదైనా రిలేషన్ వచ్చినప్పుడు ఎంతోమంది వైఫ్ అండ్ హస్బెండ్స్ విడిపోతున్నారు. ఎంతోమంది వైఫ్ అండ్ హస్బెండ్స్ గొడవలు పెట్టుకుని డివోర్స్ తీసేసుకుని దూరం అయిపోతున్న వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారు. మరి భార్య వచ్చిన తర్వాత తల్లిదండ్రులు విడిచిపెట్టిన కొడుకులు ఉంటున్నారు. మరి భర్త వచ్చిన తర్వాత తల్లిదండ్రులు విడిచిపెట్టిన కూతుళ్ళు ఉంటున్నారు. నిజంగా తల్లిదండ్రులే పిల్లల్ని విడిచిపెట్టేసి దూరంగా వెళ్ళిపోయేటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సో ఇలాంటి సందర్భాలు మనం చాలా చూస్తున్నాం. బట్ దేవుడు చెప్తున్నాడు, ఏ బంధము కూడా పర్మనెంట్ కాదు, దేవునికి మనకి ఉన్నటువంటి బంధమే పర్మనెంట్ అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు బాధలు ఈ వాక్యం వింటున్నావా? వేదనలో ఉండి అరే నేను నమ్ముకున్నాను కానీ నమ్ముకున్న వాళ్ళు ఎవరు నాతో ఉండట్లేదు, ఉండటానికి ఇష్టపడట్లేదు అని అనుకుంటున్నావంటే దాని అర్థం దేవుడు నిన్ను పట్టుకున్నాడని అర్థం. మనుషులు విడిచిపెట్టినంత మాత్రాన నువ్వు ఒంటరివి కావు, లేదంటే ఎవరు లేని వారు కాదు, అనాథవి కాదు, నిన్ను అనాథగా విడిచిపెట్టనని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే శాశ్వత కాలం వరకు కూడా దేవుడు నీతోనే ఉంటాడు. అందుకని కీర్తనలు 48వ సంకీర్తన 14వ చరణంలో దేవుడు ఒకటి చెప్తున్నాడు, మరణం వరకు కూడా నేను నిన్ను నడిపిస్తాను, మరణం వరకు కూడా నేను నీతో ఉంటానని మాటలు చెప్పి విడిచిపెట్టేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళు మరణం వరకు రారు. మేబీ నువ్వు మరణించడానికి కారణమవుతారు. కొన్నిసార్లు వాళ్ళు డిసప్పాయింట్లో, మనం డిసప్పాయింట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇంకా వాళ్ళు లేనిదే నాకు లైఫ్ ఎక్కడ ఉంది, నా భర్త లేనిదే నాకు లైఫ్ ఏది, నా భార్య లేనిదే నాకు లైఫ్ ఏది, మా తల్లిదండ్రులు లేనిదే నాకు లైఫ్ లేదు, నేను అనాథని అయిపోయాను, నేను ఒంటరిని అయిపోయినాను అనుకుంటున్నారు. మీరు ఒంటరి అయ్యారంటే ఖచ్చితంగా ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. ఎందుకు అంటే అందరూ విడిచిపెట్టేసిన, అందరూ వదిలేసి వెళ్ళిపోయినా దేవుడు నీతోనే ఉన్నాడు. ఆ విషయాన్ని గమనించినట్లయితే దేవుని యొక్క ఆదరణ ఖచ్చితంగా మనం అందరం పొందుకుని ఉంటాం. ఎందుకంటే దేవుడు అన్నాడు, మరణం వరకు కూడా నడిపించేవాడుగా నేను ఉన్నాను, మరణం వరకు కూడా నేను నీతో ఉంటాను, నీ కుడి హస్తము పట్టుకుని నేను ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కుడి ప్రక్కన ఆయన ఉండి ఆయన నడుస్తూ ఉంటారంట. అందుకనే దేవుని మాట ఏంటంటే మనల్ని మరణం వరకు కూడా మనకు తోడునిచ్చేది, మనలో ఉన్న నిరుత్సాహాన్ని పోగొట్టేది దేవుని యొక్క మాట. ఆయన యొక్క వాక్యాన్ని పట్టుకుని ఉన్నప్పుడు ఎవరి మాట కూడా మన జీవితంలో నెరవేరకపోయినా మనం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. అరే నాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా వాళ్ళు నెరవేర్చాలని రూల్ ఏం లేదు. మాట ఇచ్చినంత మాత్రాన మాట మీద నిలబడాలన్న రూల్ ఏమి లేదు. ఎందుకంటే మనుషులు మోసం చేస్తారు, ఖచ్చితంగా మోసం చేస్తారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నారు, ఎవ్వరు మోసం చేసినా ఎవరు విడిచిపెట్టేసినా మరణం వరకు కూడా నేను నీతో ఉంటానని దేవాతి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. హల్లెలూయా. అందుకని దయచేసి గమనించండి, ఎవరు మర్చిపోయినా నీ దేవుడు నిన్ను మర్చిపోడు, ఎవరు విడిచిపెట్టేసినా నీ దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టరు. నువ్వు ఒంటరివి కావు. నిజంగా అందరు విడిచిపెట్టి అనాథ నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ టైంలో నీ దేవుడు నీ హస్తం పట్టుకుని నిన్ను నడిపించేవాడు. నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క గొప్ప కార్యములు చూసే వ్యక్తి కింద ఉన్నావు దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకొకటి, దేవుని యొక్క మాట మన జీవితంలో ఎలాంటి ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుందో చూద్దాం. కీర్తనలు 73వ సంకీర్తన 24వ చరణం.
నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు.
నీ ఆలోచన చేత నన్ను నడిపించదు. ఆయన యొక్క మాట అంట ఆయన ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడంట అని. హల్లెలూయా. నిజంగా మన ఆలోచన ప్రకారం వెళ్ళే ఈరోజు మన జీవితాలను మనం నాశనం చేసుకుంటున్నాం. ఎందుకు అంటే మన ఇష్ట ప్రకారం మనం చేసుకునే హస్బెండ్ని కానీ చేసుకునేటువంటి వైఫ్ని కానీ సెలెక్ట్ చేసుకుంటున్నాం. కొన్ని రోజుల తర్వాత వారిద్దరి మధ్య సరైన సఖ్యత లేక, సరైనటువంటి లవ్ లేక, సరైనటువంటి వారిద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేక విడిపోయినటువంటి బంధాలు చాలా బంధాలు ఉన్నాయి. ఎందుకు అంటే మన ఆలోచన ప్రకారం ఏది చేసినా కూడా we will not get the success in our life, we will not see the miracles in our life, we will not see the happiness to our life. మన హ్యాపీనెస్కి కూడా ఆనందం, మన హ్యాపీనెస్కి మన జీవితానికి కూడా హ్యాపీనెస్ ఉండదు. మనం చూడం కూడా, మన జీవితానికి ఇంకా సంతోషాన్ని చూడం. కాబట్టి దేవుడు చెప్తున్నారు ఏంటంటే, when we believe in our Lord, ఎప్పుడైతే when we depends on thoughts of God, surely we will get the great success.
మెయిన్ మ్యారేజ్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, లేదంటే ఏదైనా పనిలో కావచ్చు. చాలామంది అంటారు, అయ్యో ఈ పని ఇలా చేయకుండా ఉండాల్సిందే, ఈ పని ఇలా చేయాల్సిందే, కానీ ముందర ఇలా ఆలోచించి నేను తప్పు అడిగేసానే, అయ్యో జాబ్లో జాయిన్ అవ్వకుండా ఉండాల్సిందే, ఈ జాబ్లో జాయిన్ అయితే నా లైఫ్ నిజంగా సక్సెస్ అయ్యేది కదా అని చాలామంది అనుకుంటుంటారు. కానీ దేవుడు మాట్లాడుతున్నారు ఈరోజు ఏంటంటే, నిజంగా ఎలాంటి జాబ్లో జాయిన్ అవ్వాలో, ఎలాంటి మ్యారేజ్ చేసుకోవాలో, ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలో, ఎలాంటి జీవితాన్ని గడపాలో, ఎలాంటి గృహాన్ని కట్టాలో, అలాగే ఎలాంటి మార్గంలో నడవాలి, లేదా ప్రతిదీ కూడా దేవుని ఆలోచన చేత దేవుడిని నడిపిస్తాడంట. హల్లెలూయా. అందుకని ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అన్నిసార్లు కూడా మన ఆలోచనలు రైట్ అవ్వండి. Maximum most of the time మన ఆలోచనలు ఫెయిల్ అవుతాయి. మోస్ట్ ఆఫ్ the time చాలాసార్లు మన ఆలోచనలు ఫెయిల్ అవుతాయి. కానీ దేవుడు చెప్తున్నారు ఏంటంటే, మన ఆలోచనల చేత కాదు, దేవుని ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడంటే. ఎప్పుడు దేవుని యొక్క మాట విని మరి వేరేగా ఉంటే, అంటే ఆయన వాక్యానికి మనం విలువిస్తే, ఆయన వాక్యాన్ని మనం విన్నట్లయితే ఖచ్చితంగా ఆయన ఆలోచన చేత మనల్ని నడిపిస్తారంటే. ఈరోజు తమ సొంత ఆలోచన ప్రకారం వెళ్ళి తమ జీవితాలు పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సొంత ఆలోచన ప్రకారం వెళ్ళి తన ఎవరికాల జీవితాన్ని లోకానికి అప్పగించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సొంత సంతోషాలకు వెళ్ళి, సొంత తలంపులకు వెళ్ళి నిజంగా ఒక జాబ్ కాకుండా ఇంకో జాబ్కి వెళ్ళి జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. తమ సొంత ఆలోచనలకు వెళ్ళి ఈరోజు ఒక పెళ్లి కాకుండా ఇంకొక పెళ్లి చేసుకోవడం, అంటే ఒకరిని కాకుండా ఇంకొకరిని చేసుకోవటం, దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం కాక వారి ఆలోచన ప్రకారం చేసుకుని వెళ్ళి అనేకటువంటి ఇబ్బందులు పడి మరి ఆ యొక్క వివాహ వ్యవస్థలో చాలా శ్రమలు పడి చివరికి దూరం అయిపోయి ఇంకా నా జీవితంలో ఏమీ లేదు, నా బ్రతుకుకి ఏమీ లేదు అనేటువంటి కుటుంబాలను కూడా మనం చాలా చూస్తున్నాం. సొంత ఆలోచనలకు వెళ్ళింది ఏది కూడా మనకి విజయం రాదండి. దేవుడు ఆలోచన ప్రకారం వెళ్ళు, దేవుడు ఆలోచన ప్రకారం మనల్ని నడిపించాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం మనం వినాలా, దేవుని యొక్క వాక్యానికి మనం విలువ ఇవ్వాలా, అదేవిధంగా దేవుని యొక్క వాక్యం చెప్పేవారికి కూడా మనం విలువ ఇవ్వాలి. మీరు కాబట్టి దయచేసి గమనించండి, దేవుడి మాటకు మనం విలువిస్తే ఖచ్చితంగా మన మాట, మన ఆలోచన ఎలాగున్నా కానీ ఆయన ఆలోచన చేత మనల్ని నడిపించేవాడుగా ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన ఆలోచన చేత నడిపిస్తే ఎప్పటికీ కూడా మన జీవితంలో ఫెయిల్ అనేది రాదు, మన జీవితంలో నిరాశ అనేది రాదు, మన జీవితంలో బాధ అనేది రాదు. కాబట్టి దేవుని ఆలోచన ప్రకారము మనం వెళ్ళాలంటే దేవుని యొక్క వాక్యానికి విలువిచ్చేవారుగా మనం ఉండాలి. నెక్స్ట్ కీర్తనలు 18వ సంకీర్తన 32వ చరణం చూద్దామండి. దేవుని యొక్క వాక్యం వింటే, లేదంటే దేవుని యొక్క వాక్యం మనం చదివితే, దేవుని యొక్క వాక్యానికి మనం విలువిస్తే దేవుడు ఏం చేస్తారో చూద్దాం. కీర్తనలు 18వ సంకీర్తన 32వ చరణం.
నాకు బలము ధరింపజేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గంలో నడిపించువాడు ఆయనే.
యథార్థ మార్గాన్ని నడిపిస్తాడంటాడు. హల్లెలూయా. నిజం, ఆయన ఎప్పుడు కూడా యథార్థం. ఇప్పుడు స్నేహితుల మాట విని మన మార్గాలు నిజంగా చెడుకి అప్పగించుకునేటువంటి దినాలు ఉన్నారు, మనుషులు కూడా ఉన్నారు. ఈ దినాల్లో చెడుకి అప్పగించుకున్న ఆ దినాలని చాలా ఎంజాయ్ చేసి తర్వాత బాధపడి తమ జీవితాలను నాశనం చేసుకున్నటువంటి బిడ్డలను కూడా మనం చూస్తున్నాం. Am I right? కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి మనం రైట్ అనుకున్న వాళ్ళందరూ కూడా రైట్ కారు. మనం రైట్ అనుకున్న మార్గాలన్నీ కూడా రైట్ కావు. మనం నిజం అనుకున్న మార్గాలు ఏమి కూడా మన జీవితాన్ని నిజంగా నిలబెట్టలే. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివితే మనం ఏ మార్గంలోకి వెళ్ళాలి అనేది, ఆ మార్గం కూడా యథార్థముగా ఉంటుందంట. ఆ యథార్థమైన మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తాడంట. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు స్నేహితులు నమ్మి మోసపోతాం, స్నేహితులు నమ్మి మన మార్గాన్ని పోగొట్టుకుంటాం, పక్కింటి వారిని నమ్మి నిజంగా మన యొక్క ఆశీర్వాదాన్ని మనం కోల్పోతూ ఉంటాం. పర్లేదు ఈ మార్గంలో నువ్వు వెళ్ళొచ్చు, అందులో తప్పేమి లేదు అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టుగా చేస్తాం. ఇప్పుడు స్నేహితులు అనుకోండి, అరే నేనే తాగుతున్నా, నువ్వు తాగటానికి ఏముంది, పర్లేదు నువ్వు తాగొచ్చు అంటే, అవునా నువ్వు తాగుతున్నప్పుడు నాకేంటి, నువ్వే చెప్తున్నావు కదా ఏం కాదు అని వాళ్ళు చెప్తుంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టుగానే మనం కూడా వెళ్తాము. సో ఇలా ఏంటంటే మనుషుల మాట మన అబద్ధమైనటువంటి మార్గాల్లోకి నడిపిస్తుంది, మన దేవుని యొక్క మాట యథార్థమైన మార్గంలోకి నడిపిస్తుంది. అంటే ఏంటంటే ఏది మనకి ఏ మార్గం మనకి ఆశీర్వాదాన్ని ఇస్తుంది, ఏ మార్గం మనకు మంచిదో, ఏ మార్గం మన జీవితాన్ని నిలబెడుతుందో, ఏ మార్గం మనల్ని పరిశుద్ధంగా నిలబెడుతుందో ఆ మార్గంలో దేవుడు నిలబెడతాడంట. దేవుడు తీసుకుని వెళ్తాడు. దేవుని యొక్క వాక్యం ఎప్పుడు కూడా మన యథార్థమైన జీవితం జీవించేటట్లుగా, యథార్థమైన బ్రతుకు బ్రతికేటట్లుగా, యథార్థమైన మార్గంలో నడిచేటట్లుగా దేవుని యొక్క వాక్యం ఉంటుందని. అందుకనే మనుషుల మాటకు విలువ వద్దు. ఈ మధ్యకాలంలో మనుషుల మాటకు విలువ ఇచ్చినట్టుగా దేవుని యొక్క మాటకి ఎవరు కూడా విలువ ఇవ్వట్లేదు. ఆ వాక్యమే కదా, ఎప్పుడు వినేదే కదా వాక్యం, లేదంటే ఎప్పుడు చదివేదే కదా వాక్యం, ఇందులో స్పెషల్ ఏముంది అని నిజంగా మనస్ఫూర్తిగా చదివితే అందులో ప్రత్యేకత ఏంటన్నది మనకు అర్థమవుతుంది. ఇష్టంగా చదివితే అందులో ఉన్నటువంటి మాధుర్యం ఏంటన్నది మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు చెప్తున్నారు ఏంటంటే యథార్థమైన ఆయన మాట, దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యం మనల్ని యథార్థమైన మార్గంలో నడిపించేటట్లుగా ఉంటుందని దేవుడు మాట్లాడుచున్నారని. అందుకని దయచేసి గమనించండి, మనం దేవుని యొక్క మాట ప్రకారమే నడుచుకునేవారుగా ఉంటే నిజం చెప్తున్నానండి, మనం వెళ్ళే మార్గంలో ఎందులోని కూడా ఫెయిల్యూర్స్ అనేది చూడం. ఇంకొకటి చూద్దాం, కీర్తనలు 25వ సంకీర్తన 9వ చరణం.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును అంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే చెప్తున్నాను, ఇక్కడ దేవుని యొక్క మాట మనల్ని న్యాయమైనటువంటి బ్రతుకు బ్రతకటానికి, న్యాయమైనటువంటి మాటలు మాట్లాడడానికి, న్యాయమైనటువంటి మార్గంలో నడవటానికి ఆయన మాట మనకు సహకారంగా ఉంటుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే లోకంలో ఎవరైనా ఒక చెడుగా మాట్లాడారనుకోండి, మనం వాళ్ళే సపోర్ట్ చేస్తున్నాం. లోకంలో ఎవరైనా తప్పుడు మార్గంలో వెళ్ళారనుకోండి, ఆ పర్లేదురా ఈ వయసులో చేయకపోతే ఇంకే వయసులో చేస్తావు, ఈ వయసులో ఎంజాయ్ చేసాను. ఇలా కొంతమంది తల్లిదండ్రులు కూడా చెడు మార్గంలోకి వెళ్తున్న బిడ్డల్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేయండి పర్వాలేదు అని వాళ్ళని ఎంకరేజ్ చేసే తల్లిదండ్రులు కూడా కొంతమంది, not all like that, అందరూ అలా ఉండరు, కానీ కొన్ని సిచ్యువేషన్లో కొంతమంది ఇలా చేస్తూ ఉన్నారు. సో మగోడు కదా ఎంజాయ్ చేస్తాడు అని, మగోడు మన ఆపగలమా, మగోడు ఎక్కడికైనా వెళ్ళొస్తాడు, ఎక్కడికైనా తిరిగి వస్తాడు అంటే అది ఇది ఎక్కడ న్యాయం, అది కరెక్ట్ కాదు. అది మన బిడ్డలు పాడైపోతున్నారు అంటే దేవుడే ఎంతోగానో బాధపడుతున్నారు. అయ్యో నా బిడ్డలేంటి, నేను ఎంత చెప్పినా కూడా నా బిడ్డలేంటి పాప మార్గంలో నడుస్తున్నారు. మనము కూడా ఏంటంటే బిడ్డలను బట్టి న్యాయంగా ఆలోచించాలి, న్యాయంగా ఆలోచించాలి. ఇప్పుడు ఎంజాయ్ చేసే అంటే అది చాలా అంటే చాలా అన్యాయం అండి. ఎందుకు అంటే బిడ్డలు బాగుండాలి, బిడ్డలు ఏంటంటే బాగుండాలి, కానీ వాళ్ళకి ఇష్టమైనటువంటి జీవితాన్ని నువ్వు ఇవ్వాలి. అది ఎలా కుదురుతుంది? వారికి ఇష్టమైన జీవితాన్ని నువ్వు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నీకు ఇష్టమైన జీవితాన్ని కానీ దేవుడికి ఇష్టమైన జీవితాన్ని కానీ మనం చూడలేం. సో దేవుడి మాట న్యాయమైన మార్గంలో నడిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే బయట వాళ్ళు నడుస్తూ ఉంటే మనము కూడా ఏంటంటే పర్లేదులే, వాళ్ళు నడుస్తున్నప్పుడు మనం నడిస్తే తప్పేముంది, మనం కూడా నడవచ్చులే. వాళ్ళు కూడా ఏమంటారంటే పర్లేదులే ఏం కాదు అని. వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళ బిడ్డలు సక్రమంగా ఉంచుకుంటున్నారు, పక్క వాళ్ళ బిడ్డలు మాత్రము పాడైపోవాలని చూస్తున్నాం. పర్లేదురా వీళ్ళు చెయ్యి ఏం కాదులే, మా పిల్లోడు కూడా చేస్తుంది, ఎందుకు వాళ్ళ పిల్లోడు చేయనే చేయడు, లోపల పెట్టి ఇంకా నైట్ నుంచి పొద్దున్న వరకు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. కానీ పక్క వాళ్ళ బిడ్డలు చెడిపోవాలని నిజంగా అన్యాయపు ప్రవర్తన, అన్యాయపు మాటలు. ఇది రోజు ఈ మధ్యకాలంలో మనం కూడా ఏంటంటే ప్రజల యొక్క సిచ్యువేషన్ బట్టి, ప్రజల యొక్క పొజిషన్ బట్టి, ఎవరి పొజిషన్ అయినా బాగుందనుకోండి వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడడం, ఎవరి పొజిషన్ అయినా బాగోలేదనుకోండి వాళ్ళని నిజంగా చాలా తక్కువగా చూడటం, వ్యంగ్యంగా చూడటము, చులకనగా చూడటం, కుక్కలు చూసినట్టు చూడటం, ఇదెక్కడ న్యాయం అండి? దేవుడి బిడ్డలుగా మనం అలాంటిది చేయకూడదండి. మరి తక్కువ స్థాయిలో ఉన్నవాడు ఎంత సాధించినా కూడా, ఎంత అది చేసినా కూడా మనం గుర్తించం, ఆ చేసావులే అంటాం. కానీ ఎక్కువ స్థాయిలో ఉన్నవాడు కనీసము ఏం చేయకపోయినా చేసినట్టు నటిస్తే వాళ్ళని మాత్రం మనం ఎంకరేజ్ చేస్తాం. సో ఇలాంటివి ఉండకూడదు. అందుకని దేవుని యొక్క మాట మనల్ని న్యాయ విధులు బట్టి నడిపిస్తుందంట. అమ్మో నేను ఎప్పుడు కూడా అన్యాయంగా బిహేవ్ చేయకూడదు. చాలామంది బిడ్డల్ని రకరకాలుగా చూస్తారు. ఆడపిల్లని ఒకలాగా, మగపిల్లల్ని ఒకలాగా, పెద్దోళ్ళని ఒకలాగా, చిన్న ఒకలాగా, పెద్ద పిల్లని ఒకలాగా, చిన్న పిల్లని ఒకలాగా. ఇలా ఏంటంటే తల్లిదండ్రుల మాట వింటేనేమో ఒకలా చూస్తారు, తల్లిదండ్రుల మాట వినకపోతేనేమో ఒకలా చూడస్తారు. ఇలాగా అన్యాయంగా అన్యాయపు ప్రవర్తన కలిగిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సో కొంతమంది ఏంటంటే అన్యాయంగా బిజినెస్లు చేయటం, అన్యాయంగా మాట్లాడడం, అన్యాయమైన క్రియలు, అన్యాయమైనటువంటి తీర్పులు ఇవ్వటం, అన్యాయమైనటువంటి సాక్ష్యాలు చెప్పటం, ఒకరి జీవితాన్ని మనము డబ్బులు పొందుకోవటం కోసం ఎదుటి వారి జీవితాన్ని అన్యాయంలోకి నెట్టేయటం, ఇంక ఇలాంటి పనులు చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎప్పుడు వీళ్ళందరూ కూడా దేవుని యొక్క వాక్యం తెలియని వాళ్ళు. దేవుని యొక్క వాక్యం మనం తెలిసిన మనము న్యాయంగా ఉండాలి. మన బిడ్డలు బాగుండాలి, మిగతా వాళ్ళందరూ పాడైపోవాలన్న ఆలోచన ఎప్పుడు ఉండకూడదు. అందరూ కూడా ఒకటే, అందరూ కూడా దేవుడి బిడ్డలే అనే ఆలోచన కలిగి ఉండి అందరూ బాగుండాలి అనే ఆలోచన మనము కలిగి ఉండాలి. దేవుని మాట వింటే ఖచ్చితంగా మనము న్యాయమైన మార్గంలో నడుస్తాం. ఇంకొకటి ఏంటంటే కీర్తనలు 107 సంకీర్తన 7 చరణంలో అంటాడు, చక్కని త్రోవలో ఆయన మనల్ని నడిపిస్తాడంట. ఎప్పుడైతే దేవుని యొక్క మాట వింటామో ఖచ్చితంగా మనం నడిచే మార్గం కూడా చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే దేవుని మాటకు విరోధముగా ఉండి తినేస్తాం, పడుకోవటం ఇలాంటి పనులు చేస్తామో మనం ఎలాంటి మంచి మార్గంలో అడుగుపెట్టినా కూడా అది ముళ్ళు కింద తయారవుతుంది. కాబట్టి మనం చక్కని త్రోవలో, దేవునికి ఇష్టమైన మార్గంలో, సక్సెస్ఫుల్ లైఫ్లో, సక్సెస్ఫుల్ మార్గంలో మనం నడవాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకోవాలి. దేవుని మాటకు విలువిచ్చేవారు ఉండాలి. దేవుని మాటను వినాలా.
చెప్పిన వాక్యాన్ని వినాలి. చెప్పిన వారికి కూడా మనము రెస్పెక్ట్ ఇవ్వాలి. గౌరవం ఇచ్చేవారుగా ఉంటే ఖచ్చితంగా ఈ మార్గాలన్నింటిలో కూడా దేవుడు యొక్క మాట మనకు ఆశీర్వాదకరముగా, సంతోషకరముగా, దేవుని యొక్క మాట మనకి ఆదరణించేటట్లుగా నిలబడి ఉంటుందని దేవుడు మాట్లాడుచున్నారు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.